రోజు కట్టా రవి గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి నా మిత్రులు కట్టా రవి గారికి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, అలాగే రవి గారి మీద అభిమానంతో ఇక్కడ విచ్చేసినటువంటి స్నేహితులు, బంధుమిత్రులు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఆకివీడు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే వివిధ గ్రామాల నుంచి రవి గారి అభిమానులు, రవి గారి మీద అభిమానంతో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి వారిని కలిసి వెళ్ళాలంటే ఉద్దేశంతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ముందుగా ఒక వ్యక్తి పుట్టినరోజు చేసుకుంటూ మరి ఇన్ని గ్రామాల నుంచి ఇంతమంది ఆకివీడు టౌన్లో అన్ని వాటి నుంచి కూడా ఇంతమంది వచ్చి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తారంటే అది దాని యొక్క వెనకాల వారి యొక్క కృషి ఎంత ఉందో మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు అందరితోటి కూడా అందరి మంచి చెడ్డల్లోనూ, కష్టాల్లోనూ, సుఖాల్లోనూ, అందరిలో ముఖ్యంగా సుఖాల్లో కంటే కూడా కష్టాల్లో అందరి వెంట ఉండి వారి దగ్గరికి ఎవరు వచ్చినా సరే వారి యొక్క శక్తికి మించి వారి యొక్క పని పూర్తి చేసి పంపిస్తూ ఈ యొక్క గ్రామంలో, నగర పంచాయతీలో, వివిధ గ్రామాల్లో, ఆకివీడు మండలంలో అందరి యొక్క ప్రజల మన్ననలు పొందుతుంటూ ముందుకు సాగుతూ మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆకివీడు నగర పంచాయతీలోనే అత్యధికమైన ఓట్ల మెజార్టీతోటి గెలుపొంది మరి ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరికీ కంటే మిన్నగా అత్యధికంగా ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి కట్టా రవి గారు. వారికి భగవంతుడు మరింత మనోధైర్యాన్ని ఇచ్చి ఆకివీడు ఉన్నటువంటి నగర పంచాయతీ ప్రజలకు, ముఖ్యంగా మిత్రులకు మరింత సేవ చేసి అందరికీ కూడా మరింత సేవ చేసేటువంటి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రవి గారి అభిమానులు, రవి గారికి కావాలన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు అందరినీ మంచిగా
జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చేసిన గౌడ కులస్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌడ కులస్తులనే కాకుండా వివిధ వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా ఆయన మీద ప్రేమతో, ఆయన మీద అభిమానంతో ఇక్కడికి అందరూ వచ్చి ఆయన దీవించి 10 కాలాల పాటు ఆయన మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించి చేస్తున్నారు. ఎందుకంటే ఆయన మన నగర పంచాయతీలో కూడా మంచి హైయెస్ట్ మెజార్టీతో నెగ్గారు. కట్టా రవి గారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత అట్టహాసంగా ఇంత జనం రావడానికి కారణం అతను చేసిన మంచి సేవలు. ఎందుకంటే కుల మత విభేదాలు లేకుండా ఏ కులమైనా సరే ఎవరైనా సరే బాధల్లో ఉంటే ఈ బాధ నాదని చెప్పి తన మీద వేసుకుని ప్రతి పని కూడా ఎంత కష్టమైనా సరే నష్టమైనా సరే తన సొంత ఖర్చులతో కష్టపడి తిరిగి ఆ పని అయ్యే వరకు కష్టపడి పనిచేస్తాడు.
మా అన్న కట్టా రవీంద్రనాథ్ ఠాగూర్ పుట్టినరోజు శుభాకాంక్షలుగా ఈరోజు ఒక గౌడ చెట్టిబజ్జీ కులం కాకుండా అన్ని కులాలకి బీసీల ఐక్యతకి కూడా ఎంతో కష్టపడి ఎవరు వచ్చినా సరే బీసీ నాయకులుగా ఓసీ కానీ ఎవరైనా ఆన్లైన్లో లేకుండా అందరూ తలలో నాయకులకి వెళ్ళి అందరికీ కూడా ఏ అవసరం వచ్చినా నేనున్నాను ముందని వచ్చి ఆ కులము లేదు ఈ కులము లేదు అందరికీ అన్నదమ్ములుగా ఉండి ఎంతో ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేనున్నాను మీకెందుకు అని ఎంతో అందరినీ కూడా ఒక తాడి మీద తీసుకొచ్చి నడిపించి ఇవాళ మేమంతా కూడా ఇవాళ ఉన్నామంటే మా ఆకివీడు మండలం కాదు, ఉండి నియోజకవర్గంలోనే ఆకివీడులో ఒక గౌడ సంఘం ఉందంటే ఇవాళ అలాగే వీళ్ళంతా అన్న బావ బామ్మర్దులు ఇద్దరు ఉండేవాళ్ళు. అలాగే బొల్లా వెంకటరావు కానీ, కట్టా రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ, ఇవాళ మేమంతా కూడా ఇన్ని గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం ఏ పార్టీకి సంబంధం లేకుండా వచ్చిన వాళ్ళంతా కూడా పార్టీలు పక్కనెట్టి పార్టీలకు అతీతంగా అన్ని కులాలు అన్ని మతాల వారికి కూడా చేదోడు ఓదుగా ఉంటారని, అలాగే ఏ రోజున కూడా మాకు ఇలా ఇబ్బంది ఉంది అని అంటే అతని పనులు పక్కనెట్టుకుని ఎంత దూరమైనా ఎవరికైనా ఇబ్బందులు ఏ ఒంట్లో బాగోలేదనుకో, అతని సహకారం సరిపోలేదనుకో, ఎవరినైతే చేస్తారో వాళ్ళందరినీ కూడా సహకరించి అతని పరిస్థితి బాగోలేదు వాళ్ళకి ఏదో సహకరించండి అని చెప్పి అందరికీ.
12 అంటే ఒక పండగ. ప్రతి ఒక్కరు కూడా ఈవిడ మీద అభిమానంతో వచ్చిన వాళ్ళే అందరు కూడా. ప్రతి ఒక్కరు కూడా కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, అందరూ అభిమానంతో వచ్చిన వాళ్ళే. ఎందుకంటే ఏదన్నా చేశారనుకోండి, ఎంతో కొంత ఆశించి చేయరండి. ఏమి ఆశించకుండా చేస్తాడు కాబట్టి ఇంత అభిమానం సంపాదించుకున్నాడు ఈయన.
ఎందుకంటే మీకు ప్రతి సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటాం. అయితే నేనైతే డిసెంబర్ 12, ఎందుకంటే డిసెంబర్ 12 అంటే నాకు ఏదైనా పుట్టినరోజు వెళ్తే డబ్బులు ఖర్చు పెడతారో ఏదో చేస్తారు. నేనైతే రూపాయి ఖర్చు లేకుండా ప్రతి సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్నాను. అలాగే మరి మొన్న 12వ వార్డులోకి వెళ్తే నేను చేసే మంచి కార్యక్రమం కానీ ఎన్నో గొడవలు ఎన్నో విషయాల్లో కూడా ఎక్కడ కూడా సెటిల్మెంట్ అన్నది నా జీవితం లేదు. ఎందుకంటే నేను కట్టా వెంకన్న గారు పేడంపేట గారు అయినా వాళ్ళ అబ్బాయిని నేను. ఆయన 1943 జైలుకి వెళ్ళి 1947 స్వతంత్రం వచ్చి రిలీజ్ అయ్యాడు. మా నాన్న సిద్ధాంతాన్ని నేను ఇలా కంటిన్యూ చేసుకుంటూ వస్తాను. మరి ఇప్పుడు వరకు ఎక్కడ తప్పు చేయలేదు, ముందు కూడా తప్పు చేయకూడదని దేవుణ్ణి అడుగుతున్నాను నేను. ఏదో మా గౌడశెట్టిపల్లి సంఘం ఆకివీడులో ఉందంటే మేము ఆ సంఘాన్ని డెవలప్మెంట్ కానీ మరి వాళ్ళ ఆకివీడులో కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. అందులో అందరూ సహకరించారు, అన్ని కులాలు అతీతంగా కూడా మాకు అందరూ సహకరించారు. అలాగే మరి రూపాయి ఖర్చు లేకుండా వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని చేసి, అందుకని మేము మండలం అంతా తిరిగి ప్రతి ఊళ్ళో కూడా కమిటీ వేద్దామని నేను బొల్ల వెంకటరావు గారు కూడా అనుకున్నాం. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే డబ్బు అన్న ఉండాలి, బలం జనబలం ఉండాలి. మన దగ్గర అంతంత మాత్రమే మనం ఎవరెవరో కళ్ళు గీసే గీత కార్మికుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు మనం. ఈ మధ్యకాలం అంటే మన వాళ్ళు కొద్దిగా డెవలప్ అయ్యారు, కానీ అంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది. ఎవరి దగ్గర వెళ్తే చేతులు కట్టుకున్న పరిస్థితి, కూర్చోమంటే కూర్చోవాలి, లేకమంటే నా పరిస్థితి. ఇవాళ మనం కూడా ఆకివీడు మండలంలో గౌడశెట్టిపల్లి సంఘం బలోపేతం చేయడానికి కూడా మేము బాగా కష్టపడ్డాం. మేము అందరినీ ఒక తాటి మీద నడిపించుకుంటూ వస్తూ ఇక్కడ ఏదైనా ఇబ్బంది వస్తే మా సంఘీయులకి నా వల్ల అవ్వకపోతే అలా బాగా సత్యనారాయణ గారికి, అలా నా అతని వల్ల కూడా అవ్వకపోతే బేతం సత్యనారాయణ గారికి, ఇలాగ మా నాయకులు చెబుతూ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. మరి మీ అందరూ కోఆపరేట్ చేసి ఇంతమంది రాబట్టే ఇంకా పుట్టినరోజు చేసుకుంటారు అందరూ. కానీ ఇంత జనం ఇంతమంది రావడం మరి నిజంగా నేను చేసే మంచి పని అని నేను అనుకుంటున్నాను. అదే వచ్చినా మరి నేను మీకు ఇప్పుడు కోఆపరేట్ చేస్తానని, మీరు కూడా నాకు ఎప్పుడన్నా ఇబ్బంది వచ్చినా అందరూ సహకరించాలని చెప్పి మరి ఈ కార్యక్రమంలో ఇంత బాగా చేసిన మరి ఆకివీడు మండలంలో గౌడశెట్టిపల్లి సంఘం, నేను బతుకున్నంతకాలం ఆ సంఘం అలాగే ఉంటుంది, అదే కంటిన్యూ అవుతుంది. మధ్య మధ్యలో చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు జరగవచ్చు. అవన్నీ పక్కన పెట్టి మనం ఏ పని చేస్తే మన సంఘీయులందరినీ ఒక మార్గంలో నడిపిస్తానే ధీమా వస్తుందో అప్పుడు అది మంచో చెడ్డో మంచి వైపు మనం వెళ్దామని చెప్పి ఈ విషయంలో కూడా మరి భీమవరం నుంచి కూడా మంచి కోఆపరేషను కూడా. అలాగే మా బీసీ ప్రసాద్ గారు కానీ, మాకు ఆదిశేష్ గారు ఇదో బ్రాండ్, ఇది మొత్తం ఊళ్ళని తిరుగుతున్నాడు ఈయన. వీళ్ళందరూ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.